నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ ఒకప్పటి team India captain Azharuddin sir ఇప్పుడు తెలంగాణలో మంత్రి అయిండు వల్ల అజార్ సాబ్కు మన ఇస్మార్ట్ వార్తల తరపున కంగ్రాట్స్. మరి ఇక హోంశాఖే ఇస్తారో మైనార్టీ వ్యవహారాలే అప్పచెప్తారో. లీడర్ల నడుమ ప్రోటోకాల్ మర్యాదల పంచాదులే కాదు, జాతీయ నాయకులు అమరుల విగ్రహాలకేసే పూల దండలు కూడా పంచాదులకు కారణమైతుంటాయి. దండలు ఎవరు ముందేయాలే అన్న కాడికెళ్ళి ఎవలేసిన దండలు ఆ విగ్రహాల మీద ఉంచాలే, ఎవలి దండలు తీసి పారేయాలే అనే తాకట్లు కూడా పుడుతుంటాయి. గట్నే నిన్న వరంగల్ల మాజీ ప్రైమ్ మినిస్టర్ స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతి కాడ గదే జరిగింది. ఇంతకీ పూలదండల పంచాది ఎవలెవలి నడుమైందంటే,
ఒకరు అధికార హస్తం పార్టీ మంత్రిగారైతే ఇంకోలు అదే అధికార హస్తం పార్టీ జిల్లా అధ్యక్షురాలు. ఇద్దరున్నది ఒకటే పార్టీలే గాని ఒకలంటే ఒకరికి అస్సలు పడొత్తలేనట్టుంది. మాజీ ప్రైమ్ మినిస్టర్ స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతి ఉందని నిన్న పొద్దుగాలనే జిల్లా ప్రెసిడెంట్ ఎర్రబల్లి స్వర్ణ మేడం వచ్చి కాశీబుగ్గలున్న విగ్రహానికి దండలేసి దండం పెట్టింది. ఇక మేడం అట్లా దిగిందో లేదో అంతల్నే మంత్రి కొండ సురేఖ మేడం కాన్వాయ్ రయ్యన ఎంట్రీ ఇచ్చింది. మంత్రి మేడం కారు దిగి ఇందిరమ్మ విగ్రహానికి నడుచుకుంటూ వస్తుంటే జిల్లా అధ్యక్షురాలేమో పట్టించుకోకుండా అటు సైడ్కి వెళ్ళి పోయి కారు ఎక్కిపోయింది ఇట్లా. ఇక ఎటు చూడు మంత్రి మేడం మీదికెక్కే లోపట్నే అధ్యక్షురాలేసిన దండలను ధనా ధనా తీసి పక్కకేసిండు గీ అన్నేవలో. పాపం పూలదండలేసి నాలుగు నిమిషాలన్నా అయిందో లేదో అంతేలే అన్ని తీసి పక్కకు పడేసే వరకు అక్కడనే ఉన్న కొందరు ప్రెసిడెంట్ గారి ఫ్యాన్స్ హట్ అయ్యిర్రట. పోనీ మంత్రి గారు ఒక్కరే దండేసిర్రా ఇంకెవ్వలేయలేదా, ముందేసిన దండలు తీసేయకుంటే మంత్రి గారి దండ పట్టదా అంటే అట్లేం లేదు, చాలా మంది వేసిర్రు. అయినా తీసేసిర్రంటే ఆ దండలకు ఈ దండలు తలిగితే దానకండ అవుతుందని గిట్లా భావించిర్రో ఏమో గాని వర్గ విభేదాలనేటివి లేకపోతే హస్తం పార్టీల అశుభాలు జరుగుతాయన్నట్టే అనిపిస్తుంటది. అసలు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఆరోపణలు చేసి అడ్డం పడి అక్కరే పడది హస్తం పార్టీలనైతే అనుకుంటున్నారట. ఈ పూలదండల పంచాయత్ చూసిన వరంగల్ కాశీబుగ్గ పబ్లిక్ అంతా.
ఇంకో రెండు రోజులల్లా బిడ్డ పెండ్లి, పక్కూరి ఫంక్షన్ హాల్కు కిరాయి కూడా మాట్లాడి పెట్టిండ్రు. ఏర్పాట్లన్నీ పూర్తయిపోయినాయి. కానీ అంతల్నే మోంతా తుఫాన్ వచ్చి పక్కూరి ఫంక్షన్ హాల్కు పోవాల్సిన రోడ్డంతా కొట్టుకపోయింది. పెండ్లోళ్ళకే కాదు ఊరోళ్ళకు కూడా రాకపోకలు బంద్ అయిపోయినాయి. అయ్యో ఎట్లా అనుకుంటా బాధపడి ఏడ్చుకుంటా కూసోలే ఆ పెండ్లి పిల్ల తండ్రి. బిడ్డ పెండ్లి కోసం ఊరి కోసం సొంత పైసలు ఖర్చు పెట్టి రోడ్డేపించిండు. అట్లాని ఆయనేం పైసలున్న శ్రీమంతుడు కూడా కాదు, ఇదేం సినిమా స్టోరీ కూడా కాదు, వికారాబాద్ జిల్లాలోనే జరిగిన రియల్ స్టోరీ ఇది.
సినిమా స్టోరీ కాదు గాని అంతకు ఏమాత్రం తీసిపోని రియల్ స్టోరీయే ఇది. వికారాబాద్ జిల్లా దారూర్ మండలం నాగసమంద్రం అనే ఊళ్ళో జరిగింది. రెండు రోజులైతే బిడ్డ పెండ్లనంగా మోంతా తుఫాన్ మొత్తం ఆగమాగం చేసింది. ఇడవకుండా కొట్టిన వాన చేవట్టి మీదున్న కోట్పల్లి ప్రాజెక్ట్ అలుగువారి రోడ్డంతా కొట్టుకపోయి పొక్కిలి పొక్కిలై గుండ్లు తేలి గుడ్లెల్ల పెట్టింది. ఇట్లా రాకపోకలు బంద్ అయిపోయినాయి. నడుచుకుంటూ పోయేటోళ్ళు, సైకిల్ మీద పోయేటోళ్ళు తప్పితే టూ వీలర్ బండ్లు పోవుడు కూడా కష్టమైంది. ఎవరన్నా అర్జెంటు పనుంటే నలుగురు కలిసి కింద పడకుండా కట్ట మీదకెళ్ళి గిట్లా మోసుకపోవుడు పెట్టిండ్రు. కానీ పెండ్లి పనే, ఊళ్ళకెళ్ళి పక్కూర్లున్న ఫంక్షన్ హాల్కు అందరూ పోవాలి. అదివరకే ఆర్టీసీ బస్సును కిరాయికి మాట్లాడి పెట్టిర్రు. ఇక ఎట్లా అని ఆలోచించి ఎట్లయితే గట్లా అని ట్రాక్టర్లను రెండు జేసీబీలను కిరాయికి మాట్లాడి మొన్న బేస్తారన్నాడు మట్టి పోపిచ్చి రోడ్డును నున్నగా చేపించిండి వీరేశం అన్న. రోడ్డు మంచిగానే రాకపోకలు సురువైనాయి. తెల్లారంగానే ఆర్టీసీ బస్సు కూడా వచ్చింది. పెళ్లి పిల్ల కారెక్కి పోతే చుట్టాలు ఊరోలాంతా కలిసి బస్సు ఎక్కి పోయిర్రు. ఇట్లా వికారాబాద్కెళ్ళి నాగసమందర్కు పోవాలంటే ఇదొక్కటే తొవ్వనట. పైసలు పోయినా సరే ఖర్చుల ఖర్చని మట్టి రోడ్డేపిచ్చి శుభలగ్నానికి శుభం కారటేసిండు వీరేష్ అన్న.
మా కూతురు యొక్క పెళ్లి ఉన్నందుకు మా గ్రా నాకే కాకుండా మా గ్రామానికి రా రహదారి పోటీ పోయేటటువంటి ప్రయాణికులకు, ప్రజలకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. డిస్టెన్స్ మారేపల్లి నుంచి మంబపూర్ నుంచి తిరగడం వల్ల సమయము ఎక్కువగా అవుతుంది కాబట్టి, సమయం ఆదా అవుతుంది కాబట్టి గ్రామస్తులకు ఈ రోడ్డు పొడుతూ పోయేటోళ్ళకి అందరూ కూడా సౌకర్యవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ విధంగా చేయడం జరిగింది.
రోడ్డు తయారైనాక రాకపోకలు సురువైనాయి గాని ఈ రోడ్డు ఒట్కపోయింది, దబ్బున రిపేర్ చేపియాలే, మున్పటోలుగా రాకపోకలు నడిపియాలని ఇటుకెళ్ళు చూసేటోళ్లే లేరట. ఇప్పటికన్నా ఈ కల్వర్టు రోడ్డును రిపేర్ చేపించి శాశ్వతంగా ఈ సమస్య లేకుండా ఒక బ్రిడ్జిని కట్టేయాలని కోరుకుంటుండు నాగసమందర్ ఊరోళ్లకు శ్రీమంతుని లెక్క సేవ చేసిన ఈ వీరేశం అన్న. మొన్న వరంగల్ ఎంజిఎం దవాఖాన్ల ఆక్సిజన్ సిలిండర్ను పేషెంట్ల పేరెంట్స్ తీసుకుపోయే ముచ్చట చూపించినాం కదా. ఆ ముచ్చట చూసి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సారు మస్తు గరమైండు దవాఖాన పెద్ద ఆఫీసర్ల మీద. ఇంకోసారి ఇట్లా రిపీట్ కావద్దని చర్యలు కూడా తీసుకుండు. అయితే మనతానే కాదోల్లా, బయటి రాష్ట్రాలల్లో కూడా అసోంటి చిత్రాలు షాన్నే నడుస్తున్నాయి. శాంపుల్కు గీ రెండు ముచ్చట చూసిరా పోర్రి. పానం బాగలేక సెలైన్లు గ్లూకోజులు పెట్టించుకునే పేషెంట్లు ఏడుంటారు? ఆ ఇంకేడుంటారు, దవాఖాన బెడ్ మీద ఉంటారు. దవాఖానకు పోలేనోళ్ళైతే ఇండ్లల్లా బెడ్ల మీదనే ఆ బాటలు పెట్టిస్తారు. కానీ గీ పేషెంట్ను చూడుర్రి.
ఓరిని అన్యాయం సల్లగుండో, ఇదెక్కడి చంద్రన్ రా మామ అనిపిస్తున్నదిలే. మధ్యప్రదేశ్ రాష్ట్రం శివపురి జిల్లా సిర్సౌద్ అనే ఊళ్ళో పడ్డ సీన్ ఇది. ఊళ్ళుండే ఓ ఉత్తుత్తి డాక్టర్ గారు గిట్ల సెలైన్ పెట్టి పేషెంట్ను గిట్ల గాలి గిడిచిపెట్టిండట. మరి పండుకుంటే సెలైన్ దబ్బున పెయ్యికి ఇముడుతుంది అనుకుండో ఏమో, డాక్టర్ గారి ట్రీట్మెంట్ విధానానికి పబ్లిసిటీ కలిసి వస్తుంది అనుకుండో ఏమో గాని సెలైన్లున్న మందంతా పూర్తయ్యేదాకా ఊరంతా తిరిగిండట ఈ పేషెంటు. ఇక వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అవుతుంది. ఈ ముచ్చట శివపురి జిల్లా మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్కు తెలిస్తే దీనికి కారణం ఎవరో కనుక్కొని చర్యలు తీసుకోమన్నాడట. అదట్లుందా? ఇక గిజ్జుడుర్రి చూస్తున్నారా, కాలు ఫ్రాక్చర్ అయితే కట్టిన కట్టును పేషెంటే కట్ చేసుకుంటుంది కత్తి పెట్టి. యూపీ రాష్ట్రం జలౌన్ సిటీలున్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కాడ అవుపడ్డ సీన్కి ఇది. కట్టిన కట్టు ఇప్పమని పోతే ఇప్పుడు కుదరదు, పేషెంట్లు చాలా మంది ఉన్నారు, తర్వాత చూస్తా పో అమ్మా అని కసురుకున్నాడట దవాఖాన్ల డాక్టరు. ఆయంత దానికి నేనే కోసుకుంటా, అయినా కట్టు కట్టాలంటే డాక్టరే కావాలి కానీ ఇప్పాలంటే ఎందుకు అనుకొని సొంత వైద్యం చేసుకుందట అక్క. మరి నిజంగానే డాక్టర్ బిజీ ఉన్నాడా, కావాలనే నిర్లక్ష్యంగా పంపించిండా చూడమని వీడియో తీసిన పెద్ద ఆఫీసర్లు ఎంక్వైరీకి ఆర్డర్ చేసిరట. కానీ మన దేశంలో డాక్టర్లు మెడికల్ సిబ్బందికి ఉన్న కొరత కూడా ఒక అందుకు మంచిదే అనిపిస్తుంది. ఎందుకంటారా, చిన్న చిన్న వైద్యాలు సొంతంగా చేసుకునే ఛాన్స్ దొరుకుతుంది కాబట్టి జనాలకు. మరి అందుకే సంతోషపడాలి కానీ గిట్ల వీడియోలు తీసి బదనాం చేసుడు అసలు పద్ధతి అనిపిస్తలేదు కదా. వల్ల మీరు గిట్ల గీసోండి ఏమైనా చేసారు జరంత పైలంగుండిలు వాటి జోలికి పోకుండా. అవోళ్ళ మొగోళ్లే మందు తాగాలని రాజ్యాంగంలో రాసున్నదా ఎట్లా? చట్టాలేమన్నా లౌడ్ స్పీకర్లు పెట్టుకొని ఘోషిస్తున్నాయా? ఆడోళ్ళు మందు తాగితే తప్ప? అయినా స్త్రీ పురుషులు అన్నిట్లా సమానం ఉన్నప్పుడు తాగుట్ల పోటీ పడితే తప్పేంది? ఎంత ఈర్ష, ఎంత అసూయ, ఎంత ద్వేషం, ఎంత అది ఎంత ఇది అని మా ఆడోళ్ళంటే గా పోలీసారుకు గంత చిరాక. మొగోళ్లతోటి పోటీ పడి తాగుతున్నారని కడుపు మండుతున్నట్టుంది. మైకు పట్టుకొని ఆ మంటంతా కాకిండు గిట్లా. అన్ని రంగాలల్లా ఆడోళ్ళు మొగోళ్ళతోటి పోటీ పడుతున్నారు సమానంగా. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మందు తాగేటోళ్ళ ముచ్చట్ల కూడా గట్టి పోటీ ఇస్తున్నారట మొగోళ్ళతోటి ఆడోళ్ళు. గిట్లయితే సమాజం ఏం కావాలి? మొగ పోరగాళ్ళు తాగి తప్పు చేస్తుండొచ్చు, కానీ ఆడోళ్ళు ఏం చేయాలి? వాళ్ళను కంట్రోల్ చేయాలి. అట్లా చేయకుండా వాళ్ళు కూడా తాగుతున్నారు. చిచి, నాకు సిగ్గనిపిస్తుంది. ఇట్లయితే రేపులు జరగకుండా ఆగుతాయా అని అంటుండు పశ్చిమ బెంగాల్లో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కొలువు చేస్తున్న గీ లాల్తు హల్దర్ సారు. నడియా జిల్లాల జగదాత్రి పూజలు నడుస్తున్నాయి. కాళికా అమ్మవారి నిమజ్జనాలు కూడా జరుగుతున్నాయి. ఇక అక్కడ పెట్టిన సభలో సార్ ఇట్లా మాట్లాడిండు. నిమజ్జనంలో కొందరు ఆడోళ్ళు కూడా తాగొచ్చిర్రట పోయిన తాప. ఇట్లయితే సభ్య సమాజం ఏం కావాలే? అసలు ఆడోళ్ళని ఇట్లా బయటికి రానిచ్చుడే తప్పు, వాళ్ళను ఇండ్లలోనే ఉంచితే బెటరు అన్నట్టు మాట్లాడిండు. రేపిస్టులను కట్టడి చేసుడు శాతగాక ఆడోళ్ళు కూడా తాగుతున్నారని బద్నాం చేస్తున్నావు. మరి అట్లయితే కొన్ని బయటి దేశాలల్లో మొగోళ్ళ కంటే ఎక్కువ ఆడోళ్ళే తాగుతున్నారు. మరి అక్కడ మన కాడైనట్టు రేపులు జరుగుతలేవు కదా. ఆడరాక పాత గజ్జలు అన్నట్టు మంచిగానే చెప్తున్నావే. అయినా వాళ్ళేమన్నా గంప కింద కమ్మి పెట్టే కోళ్ళ, దొడ్ల కట్టేసే మేకలా అని మస్తు తిరస్కపడుతున్నారు ఈ సారు మాట్లాడిన మాటల మీద మహిళా సంఘాలు వాళ్ళంతా.
అయినా ఆడోళ్ళు కూడా తాగుడుకు అలవాటై సర్కారు ఖజానాకు వాళ్ళంతో ప్రోత్సాహం సహాయ సహకారాలు అందిస్తున్నందుకు సంతోషపడాలి. ఫస్ట్ నాడే మీ అసొంటి సర్కారు ఉద్యోగుల జీతాలకు డోకా లేకుండా చేస్తున్నందుకు thanks చెప్పాలి. అంతేగాని గిట్లా ఆడోళ్ళను నిరుత్సాహపరుస్తారా? ఏందో ఏమో పోర్రి, ఆడోళ్ళు ముంగట పడితే అస్సలు సైసరి మొగోళ్ళు మొగుళ్ళు. మరి తాగుడు చేయబట్టే ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి కదా. ఆడపిల్లలను చూస్తే షీగ్గా అనిపిస్తుంది, శరం అనిపిస్తుంది అని ఇట్లా ఫీల్ అయ్యకంటే అసలు ఆ తాగుడే లేకుండా బందు పెడితే బాగుంటది కదా. అట్లా అని సర్కారుకు మీ అసొంటి పెద్ద పోస్టులల్లున్నోళ్ళు సలహాలు ఇస్తే సరిపోతుందేమో సారు. ఉండే కన్నా ఉంటే మందే కన్నా వేసినట్టు కాకుండా మద్య నిషేధం పెడితే మంచిగుంటదేమో. మన తానా లీడర్లే కాదు, భార్యలు లీడర్లైతే భర్తలకు, భర్తలు లీడర్లైతే భార్యలకు, ఆ లీడర్ల కొడుకులకు వాళ్ళ అన్నదమ్ములకు కూడా ఆటోమేటిక్గా పవర్ ట్రాన్స్ఫర్ అవుతుంది అన్న ముచ్చట ఓపెన్ సీక్రెటేనా. ఈ ముచ్చట తెలవక ఒక లీడర్ గారి కొడుకునే టోల్ ట్యాక్స్ కట్టమన్నాడట కర్ణాటకలో ఒక టోల్ ట్యాక్స్ ఉద్యోగి. ఊకుంటారా? చూడుర్రి ఎసోంటి పనిష్మెంట్ ఇచ్చి పడేసిరో ఆ లీడర్ గారి సుపుత్రుడు.
ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల సుంటి వీఐపీ, వీవీఐపీ లీడర్ల వాహనాలకు, ఆన్ డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారుల వాహనాలకు, అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్లకు, ఆర్మీ జవాన్ల వాహనాలకు గిట్లా టోల్ ట్యాక్స్ కట్టి అక్కరుండదని రూల్స్ ఉన్నాయి. కానీ ఆ రూల్స్ పాటిస్తే నడుస్తుందా? లీడర్ల ఫ్యామిలీలు వాళ్ళ సుపుత్రులు గిట్లా హట్ అయిపోరా? ఇక అట్లా టోల్ ప్లాజా వాళ్ళు రూల్స్ పాటిస్తే ఇగో గిట్ల రిజల్ట్ ఉంటుంది. కర్ణాటకల బీజేపీ లీడర్ విజయ్ గౌడ పాటిల్ అనేటాయన కొడుకట ఈ టోల్ ప్లాజా ఉద్యోగిని దంచి కొట్టినాయన. పేరేమో సమర్థ గౌడ పాటిల్. మరి సమర్థత చూపించుకోవాలి కదా. కర్ణాటక కన్నోలి కాడ విజయపుర కలబురిగి హైవే మీద ఉన్న టోల్ ప్లాజాకి వెళ్ళి పోతుండి అన్న. అయితే టోల్ గేట్ కాడ ట్యాక్స్ కట్టండి సార్ అని అడిగితే, నేనెవలో తెలుసా, మా అప్పెవలో తెలుసా, నన్నే ట్యాక్స్ కట్టమంటా అవురా అని కారు దిగొచ్చి దిమ్మడ దమ్మడ దంచిండు. మరి అంత పెద్ద మియా దేడి పైసా దియ్యా అన్నట్టు అయ్యా అంత పెద్ద లీడరేనా, పైసలకేమన్నా కరువు ఉంటుందా అంటే అట్లే ఉండదు. కానీ పైసలు కడితే ఎంటునోళ్ళ ముంగట పరువు పోదా? అరే ఏందనా నువ్వు పైసలు కడతావా, నువ్వేంది, నీ లెవలేంది, మీ డాడీ ఏంది, ఆఫ్టర్ ఆల్ టోల్ ట్యాక్స్ కడతావా, చాల్ నడవనా నడువు మేము చూసుకుంటాం అని కామెంట్ చేస్తే పరువు చెరువుల కలవదా? అందుకే కట్టలేనట్టుండు. అయినా లీడర్లంటేనే కొట్లాటలు పంచాయతీలకు కేర్ ఆఫ్ అన్నట్టు తయారవుతున్నాయి నిన్నీయాల పాలిటిక్స్ మొత్తం. ఈ లెక్కన చూస్తే తండ్రికి తగ్గ తనయుడని పేరు పడుతందుకు తడబడకుండా రాజకీయంలో బుడిబుడి అడుగులేస్తుండనట్టు ఈ సమర్థ గౌడన్న. అన్నట్టు మీ సుపుత్రుడు ఇట్లా టోల్ ట్యాక్స్ కట్టమంటే కొట్టిండట సార్ అని అడిగితే, వట్టిగానే కొడితే ఆడయా, మావనికేం పనిలేదా, టోల్ ట్యాక్స్ అడుగుడేగాక మర్యాద లేకుండా మాట్లాడిరట అని ఎన్కేసుకొచ్చిండట రాజకీయ వారసుని. అట్లుంటది మన లీడర్లతోటి అనుకుంటున్నారట ఈ ముచ్చటరికైన కర్ణాటక పబ్లిక్.
వంట నూనె కోసం దుకాణంలోకి పోతే మనం అడిగిన బ్రాండ్ లేకుంటే ఇంకో కంపెనీ నూనె కొనుక్కొని సర్దుకుంటాం. అడిగిన కంపెనీ పాల ప్యాకెట్ లేకుంటే దొరికిన కంపెనీ పాలతోటే పని కానిస్తాం. నచ్చిన కూరగాయలు దొరకకుంటే ఉన్న కూరగాయలతోటే అడ్జస్ట్ చేసుకుంటాం. మనకంటే ఎట్లున్నా ఏదున్నా నడుస్తుంది. కానీ మహారాజ పోషకుల సొంటి మందుబాబులకు అట్లా నడుస్తుందా? అడిగిన మందు బ్రాండ్ దొరకకుంటే ఆగమాగం చేస్తారు గిట్లా.
హక్కుల సాధన కోసం పోరాటాలు చేసుట్ల మన మందుబాబులు ఇప్పుడిప్పుడే పద్ధతిగా ఆబ్కారీ శాఖలకు వినతి పత్రాలు ఇచ్చుకుంటా నిరసనలు చేసుకుంటా ముందడుగులు ఎత్తున్నారు అనుకుంటే కావలసిన బ్రాండ్ కోసం కన్నెర్ర చేసి కథన రంగంలోకి దుంకిరట ఈ ఐదుగురు మందుబాబులు. ఇక చూడు వైన్ షాపులో పనిచేసేటాయనను ఎట్లా మడతపెట్టి కొట్టిర్రో. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు కాడున్న తిరుమల వైన్స్ కాడ జరిగింది ఇది. దెబ్బలు తినాయన గియాన్ని పేరు పోలెపొంగు కృష్ణనట. ఆవు కృష్ణ, ఆ సీసీ ఫుటేజ్లో చక్కగా అవుపడతలేదు కానీ నిన్ను ఎవరు కొట్టిర్రు, ఏం కథ, అసలు ఎందుకు కొట్టిర్రు?
షాప్లో రాయల్ స్టాగ్ బ్రాండ్ లేకపోవడం వల్ల కొందరు వ్యక్తులు నాపై కక్ష కక్షపూరితంగా పూరితంగా వచ్చి, నువ్వు ఇచ్చిన మాకు కావాల్సిన బ్రాండ్ ఎందుకు ఇవ్వరా, నువ్వు నువ్వు తక్కువ కులస్తుడివి, కౌంటర్లో కూర్చుంటే నీ కాడ మేము బతిలాడాలా, నిన్ను నిన్ను అడగాలన్నారా, ఎందుకు లేదురా అని నన్ను కులంతో దూషిస్తూ ఐదుగురు వ్యక్తులు, అదే శామకూరి రమేష్ అని, శామకూరి అశోకు, పూజల సహదేవ, ఎస్కే జానీ, నరేంద్ర అనే ఐదుగురు వ్యక్తులు షాపు లోపలికి వచ్చి నాపై దాడి చేయడం జరిగిందండి.
అది ముచ్చట. రాయల్ స్టాగ్ మందు అడిగితే స్టాకు లేదన్నా మా తానా అన్నాడట ఈ కృష్ణ. అగో అట్లెట్టలేదు, మీరు అడిగినంత రేటు మేము ఇస్తున్నాం, మాకు కావాల్సిన మందు ఎందుకు అమ్మరు మీరు, ఏం తమాషాను అరా ఇది అని తిట్టుకుంటా కౌంటర్లకెళ్ళి బయటికి గల్లబట్టి గుంజు కొట్టిరట. రీజన్ కరెక్టే ఉంది కానీ ఇట్లా మందుబాబుల పరువు ప్రతిష్టలు కల్తీ మందులు కలిపినట్టు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుడే బాగలే. పద్ధతిగా ఆబ్కారీ శాఖలో కంప్లైంట్ ఇస్తే అసలు ఎందుకు మీకు నచ్చిన బ్రాండ్లు అమ్ముతలేరు అన్న సంగతి బయటపడుతుండే కదా. ఇప్పుడు చూడు ఏమాయ్, పైసలు వాయే, తాగిన కిక్కు వాయే, కేసు కూడా మీద పడే. ఎందుకు వచ్చిన పంచాదులన్నా సాఫ్ట్గా డీల్ చేస్తే బోలా అనుకుంటున్నారట ఈ మందుబాబుల గోల చూసిన సాటి మందుబాబులంతా. కానీ అన్యాయం సల్లగుండా కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలన్నట్టు పైసలు పెట్టి పానాలు ఖరాబ్ చేసుకుంటా సర్కారును వాళ్ళ భుజాల మీద మోస్తున్న మందుబాబులకే అన్యాయం చేస్తుంటారు ఈ వైన్ షాపులోళ్ళు. ఎండాకాలంలో అడిగిన బీర్లే అమ్మరు అనుకుంటే ఆఫర్ల మాయల పడి మందుబాబులకు కావాల్సిన బ్రాండ్ మందును కూడా దూరం చేయబట్టే ఎట్ట న్యాయమవుతుందన్నా మీకు?
ఎవరైనా దొంగోళ్ళు పోలీసుల అవతారం ఎత్తి దొంగతనం చేస్తుంటారు, మందిని బెదిరించి పైసలు వసూలు చేస్తుంటారు, కాకీ బట్టల పతారా వాడుకొని పైసలు పట్టిస్తుంటారు కదా. కానీ కొందరు కాకీలు దొంగలకే పోటీనిస్తుర్రు, వాళ్ళ పొట్ట కొడుతుర్రు. కాకీ బట్టలేసుకొని దొంగలు కూడా సిగ్గుపడేటట్టు చోరీలు చేస్తుర్రు.
మధ్యప్రదేశ్లో ఉన్న భోపాల్ జహంగీరాబాద్ కాడైంది కథ. కల్పన రఘువంశీ అనే ఈ దొంగ పోలీస్ ఆమె పోలీస్ హెడ్ క్వార్టర్ల డిఎస్పీ కొలువు వెలగబెడుతున్నది. అయితే మొన్న దోస్తులు ఇంటికి పోయిందట. ఇక ఆ టైంలో అలా దోస్తు వాష్రూమ్లు ఉన్నదట. ఇదే మోక అనుకొని ఇల్లు చదిరి రెండు లక్షల నగదు సెల్ ఫోన్ ఎత్తుకొని ఉరికింది ఇట్లా మేడం. ఇక దొంగలను పట్టుకునే ఎక్స్పీరియన్స్ బాగుంటది కాబట్టి దొంగ లెక్కనే ఆలోచన చేసి ఇట్లా దొంగగా మారినట్టున్నది పోలీస్ మేడం. ఇక ఇంట్లో పెట్టిన క్యాష్ ఫోన్ కనబడకపోయే వరకు ఇంటి ముంగటున్న సీసీ కెమెరాల్లో చూసిర్రు పోలీస్ మేడం దోస్తోలు.
అమ్మగారు వచ్చి చదువుకొని ఉరికిందంతా అందులో పడ్డది. సీదా పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చారు. దొంగతనం బయట పడ్డదని తెలియంగానే పరారీలు ఉన్నది మేడం. పోలీస్ ఆమె దోస్తోళ్ళు ఇంట్లో పైసలు కొట్టేసుడేంది, సంథింగ్ is fishy ఉన్నది అనిపిస్తున్నది కదా. నిజంగానే మేడాన్ని కాకి బట్టలు వేసుకుని వసూలు చేసిన పైసలని దోస్తుకి ఇస్తే ఆమె గిన ఇయ్యకుండా ప్లేట్ తిప్పిందా ఎట్లా? ఇక ఆ కోపంతో నా పైసలు నాకు ఇయ్యవానే అని ఎత్తుకొచ్చిందా ఏంది అన్న అనుమానం కూడా వస్తున్నది ఈమె వ్యవహారం చూసిన నెటిజన్లకు. మరి దోస్తు ఇంట్లో దోసుడు వెనక కారణం ఏందనేది పోలీసు వాళ్ళ విచారణలా బయటపడుతుంది. ఇక మనం మనం ఒకటి కదా అని అనుకుంటే మాత్రం దోస్తే డిఎస్పీ మేడానికి పైసలు చేతికి ఇచ్చి ఉరుకుమని వీడియో తీసి ఇట్లా దొంగతనం నెపం మోపిందని ఉల్టా ఆమె మీద కేసు పెట్టినా పెడుతుండొచ్చు అని కామెంట్లు చేస్తున్నారు నెటిజనాలు.
మామూలుగా మన ఇండ్ల పొంటి పెరిగే కోళ్ళు కోడి పుంజులు ఎట్లుంటాయో అందరికి ఎరుకున్న ముచ్చట్నే కదా. రెండు కాళ్ళు రెండు రెక్కలు ఒక తలకాయ ఉంటది. అయితే అదేదో వెనకట రామాయణ కాలం నాటి జటాయును చూసినట్టే చిత్రంగా చూసిపోతున్నారట గా భద్రాద్రి జిల్లా అశ్వారావుపేట కాడ ఒక కోడి పుంజును. మరి అంతగానం విచిత్రం ఏముందో ఆ కోడి పుంజులా? పార్రి మనం కూడా పోయి చూసేద్దాం. ఇగో గీ పుంజునే చూసేందుకు ఎగబడుతున్నారట జనాలు. మరి ఏం స్పెషాలిటీ ఉంది పుంజులా అంటే జరా దగ్గరికి వెళ్ళి చూడాలి. ఇక అవుపడుతున్నాయా? మామూలుగా రెండు కాళ్లే ఉంటాయి ఏ కోడికైనా. కానీ అశ్వారావుపేట మండలం నారంవారిగూడెం నుండే ప్రసాదన్న తోటలో పెంచుతున్న ఈ పందెం పుంజుకు మాత్రం నాలుగు కాళ్ళున్నాయి. ఇక చూడుర్రి, కాకపోతే నాలుగు కాళ్ళతోటి నడవదు, అన్ని కోళ్ళ లెక్క రెండు కాళ్ళతోటే నడుస్తుంది. కానీ కార్లకు స్టెఫినీ టైర్లున్నట్టు ఈ కోడి పుంజుకు రెండు ఎక్స్ట్రా స్పేర్ కాళ్ళు ఉన్నాయి. ఇక ఈ ఫోర్ లెగ్గుడు కోడి పుంజును చూసేదందుకు వచ్చిపోతున్నారట మస్తు మంది. మరి సంక్రాంతి పండుగకు కోడి పందాల బరిలకు దించుతాడో లేదో, దించుతే ఏ కాళ్లకు కత్తులు కట్టాలి పుంజుకు? ఇక ఈ పుంజు బరిలకు దిగుతే ఏ కాలొచ్చి తలుగుతో తెలియక అవతలి పుంజులు కన్ఫ్యూజ్ అయితే కావచ్చు. అవన్నేమో గాని లెగ్ పీసులు కాయి చేసేటోళ్ళు ఈ పుంజును కొనుక్కపోతే రెండు ఎక్స్ట్రా లెగ్ పీసులు అయితే పక్కా. మరి జన్యుపరమైన లోపమా, శాపమా, దేవుడిచ్చిన వరమో గాని అసలు అన్ని కోళ్లకు గిట్లా ఎక్స్ట్రా లెగ్ పీసులు అవే కాళ్ళుంటే బాగుండు అని ఫీల్ అవుతుండొచ్చు లెగ్ పీసులు కాయి చేసేటోళ్ళంతా. ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.